జిల్లాలో ఎన్నికల కోడు ఉల్లంఘనలకు పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ స్పష్టం చేశారు మహబూబాబాద్ చేసిన నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ నోటిఫికేషన్ వెలువడిన వెంటనే ప్రవర్తన నియమావళి అమలులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేందుకు సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని కోరారు మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మహబూబాబాద్ జోర్నికల్ నర్సంపేట ములుగు భద్రాచలం పినపాక ఎల్లెందు నియోజకవర్గాలకు విస్తరించి ఉందని లోక్సభ నియోజకవర్గంలోని పదిహేను లక్షల మంది ఓటర్లు ఉన్నారని ఇందులో పురుషుల సంఖ్య చూసుకుంటే ఏడు లక్షల మహిళల సంఖ్య చూసుకున్నట్లయితే ఏడు లక్షల ఎనభై ఒక్క వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది ఉన్నారని పదిహేడు వందల ఎనభై మూడు పోలింగ్ కేంద్రాలు పదకొండు వందల యాభై ఎనిమిది లొకేషన్లు ఉన్నాయని పదమూడు పోలింగ్ స్టేషన్లను గుర్తించామని ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పదహారు నోడల్ ఆఫీసర్లను పనిచేయనున్నారని చెప్పి తెలియజేశారు ఏడు చెక్ పోస్టులు ఫ్లైయింగ్ స్క్వాడ్ సర్వలయన్స్ టీమ్స్ స్టాటిస్టికల్ టీమ్స్ ఇరవై నాలుగు పని చేయనున్నాయని తెలియజేశారు డబ్బు మద్యం సరఫరా పంపిణీ వంటివి గుర్తించి ఈ టీంలను పంపించి వీడియో చిత్రీకరించాలని సూచించారు జిల్లా సరిహద్దుల్లోని చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేశామని తెలియజేశారు హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులతో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశామన్నారు ఈ సమావేశంలో అడిషనల్ కలెక్టర్ డేవిడ్ అడిషనల్ ఎస్పీ చెన్నయ్య పాల్గొన్నారు ट्वेंटी नईन्ेट आफ पोल थर्टींत मे कौंटिंग आफ् वोट आोर्थ जून सो महूबाबाद जिला तो पहूबाबाद इजा आलो दि पार्लमटरी काट्युनसी क्रम महूबाबाद पार्लमटरी काट्युनसी की संबंधी मन को असेंट्स उ हड्रेड अडो नकल హండ్రెడ్ అండ్ టూ మహబూబాబాద్ హండ్రెడ్ అండ్ త్రీ నర్సంపేట హండ్రెడ్ అండ్ నైన్ ములుగు హండ్రెడ్ అండ్ టెన్ పినపాక హండ్రెడ్ అండ్ లెవెన్ ఎలంగు హండ్రెడ్ అండ్ నైన్టీన్ భద్రాచలం ఓటర్స్కి సంబంధించిన మనం చూస్తే ఏడు లక్షలు నలభై ఐదు వేల యాభై నాలుగు మేల్ ఓటర్స్ అండ్ ఏడు లక్షల ఎనభై ఒక వెయ్యి మూడు వందల ముప్పై తొమ్మిది ఫీమేల్ ఓటర్స్ సో టోటల్గా పదిహేను లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఓటర్స్ మన కాన్స్టిట్యువెన్సీలో ఉన్నారు టోటల్ పోలింగ్ స్టేషన్స్ పదిహేడు వందల ఎనభై మూడు అండ్ లొకేషన్స్ ఆర్ పదకొండు వందల యాభై ఎనిమిది సో పోలింగ్ స్టేషన్స్ ఆర్ సెవెంటీన్ ఎయిటీ త్రీ అండ్ లొకేషన్స్ ఆర్ ఎలెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఈసారి మనము ఔషధరీ పోలింగ్ స్టేషన్స్ కూడా ప్రపోజ్ చేశాము టోటల్ థర్టీన్ ఔషధరీ పోలింగ్ స్టేషన్స్ హ్యావ్ బిన్ ప్రపోజ్డ్ అవుట్ ఆఫ్ విచ్ డోర్ నక్కల్ కాన్స్టిట్యు ఎయిట్ మహబూబాబాద్ ఫోర్ అండ్ ఎలందూ సెగ్మెంట్ వన్ టోటల్ థర్టీన్ ఫర్ ది పార్లమెంటరీ కాన్స్టిట్యువన్సీ ఆఫ్ మహబూబాబాద్ ఎలక్షన్ కోడ్ వచ్చిన క్రమంగా మోడ్ ఆఫ్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఫోర్స్లోకి వచ్చింది సో మనము ఇక్కడ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది ఎస్ఎస్టీ ఎఫ్ఎస్టీ బిఎస్టీ బీవీపీ వివిటీ ఎంసీఎంసీ కంట్రోల్ రూమ్ సోషల్ మీడియా ఎంసీసీ సో అన్ని రకాలుగా మనం ఏదైతే టీమ్స్ ఫామ్ చేసాము వాళ్ళు కూడా ఈ రోజు నుంచి దేర్ ఆల్రెడీ ఆన్ దీంతో పాటు సిక్స్టీన్ నోడల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది వాళ్ళు కూడా ఎలక్షన్కి సంబంధించిన వేరే వేరే అంశాల పైన వాళ్ళు వర్క్ చేస్తున్నారు ఫెసిలిటీస్ పైన కూడా పోయిన ఎలక్షన్ రాకముందు నుంచి మనం వర్క్ చేస్తూనే ఉన్నాము దాని క్రమంగా చాలాసార్లు మీటింగ్స్ తీసుకొని మన సెక్టర్ ఆఫీసర్స్ తహసీల్దార్స్ తో పాటు ఇన్స్పెక్షన్ చేసి పోలింగ్ స్టేషన్స్ ఫెసిలిటీస్ కూడా ఇన్షోర్ చేయడం జరిగింది సో ఆర్ పోలింగ్ ఆల్సో దీంతో పాటు ఈవీఎంస్ పైన కూడా మీ అందరికీ తెలిసిన విషయం ఫస్ట్ స్టాండమైజేషన్ కూడా జరిగింది మన దగ్గర సఫిషింట్ నెంబర్ ఆఫ్ ఈవీఎం మెషిన్స్ కూడా ఉన్నాయి దీంతో పాటు టూ త్రీ రెండు మూడు చరణులలో కూడా ఇప్పటికీ ట్రైనింగ్స్ కూడా ఆల్ పోలింగ్ పర్సనల్స్కి ఇష్యూ చేయడం జరిగింది ఎస్ఎస్టీ ఎఫ్ఎస్టీ బీవీపీ బిఎస్టీ ఎంసీ ఎంసీసీ సెక్టర్ ఆఫీసర్స్ అండ్ పోలీస్ సెక్టర్ ఆఫీసర్స్కి కూడా ఇంతకుముందు టూ టు త్రీ టైమ్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది దీంతో పాటు మనం కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాము మొన్న కూడా ఎస్పీ గారుతో పాటు నేను పోలీస్ పోలీస్ అండ్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా తీసుకున్నాము సో అన్ని రకాలుగా ఆర్ ప్రిపేర్ ఫర్ ది ఎలక్షన్ అండ్ ఇప్పుడు వెబ్ ఈ వచ్చే రాబోయే నెలలో కూడా ఇంకా కాస్టింగ్ అరేంజ్మెంట్స్ ప్లస్ మన కంట్రోల్ రూమ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఫంక్షన్లోకి వచ్చేసాయి సో దాంతోపాటు మీడియా సర్టిఫికేషన్ అండ్ మానిటరింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్వీట్ పరంగా కూడా ఆల్రెడీ చాలా వరకు రెగ్యులర్గా యాక్టివిటీస్ జరుగుతూనే ఉన్నాయి సో దీంట్లో కూడా ఆర్ ంగ్ ఆల్రెడీ సెక్టోరల్ ఆఫీస్ ద్వారా క్రిటికల్ నాన్ క్రిటికల్ అని ఆల్రెడీ డివైడ్ చేశాం పోయినసారి దేశవ్యాప్తంగా తక్కువ ప్లేస్లలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకు పది కంపెనీలు ఆ సెంట్రల్ ఫోర్స్ వచ్చింది పది కంపెనీలు అంటే యావరేజ్ మనం డెబ్బై సెవెంటీ తీసుకుంటే ఏడు వందల మంది సెంట్రల్ ఫోర్స్ వచ్చారు మనకు అప్పుడు ఎనభై ఎనభై ఏడు ప్లేసులలో మనము సెక్షన్ ఆఫ్ సెక్షన్లో పెట్టి బందోబస్తు చేశాము పోయినసారి ఏమి ఇష్యూస్ కాలేదు మన దగ్గర అంతకంటే ముందు కూడా ఏమి ఇష్యూస్ కాలేదు కాబట్టి క్రిటికల్ చూపించడానికి మన దగ్గర ఏం లేదు కాబట్టి ఇప్పుడు మనము క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ తక్కువైనాయి ఇప్పుడు దాని ప్రకారంగానే ఇప్పుడు మనకు ఎలక్షన్స్కు సెంట్రల్ ఫోర్స్ వస్తుంది జిల్లా ఫోర్స్ దగ్గర దగ్గర ఎనిమిది వందల మంది ఉన్నారు వెళ్ళి కూడా మాకు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వచ్చేటట్టు సూచనలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి వచ్చిన తోటి వచ్చిన ఫోర్స్ తోటి అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అలాగే ప్రాబ్లమెటిక్ విలేజెస్ ప్రాబ్లమెటిక్ పర్సన్స్ అందరినీ కూడా పాయింట్అవుట్ చేసుకొని పోయినసారిగా చేసిన విధంగానే ఇప్పుడు కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తూ ఉన్నాము స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సు స్ట్రైకింగ్ ఫోర్సులు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు కూడా ఏర్పాటు చేసుకొని రూట్ వారీగా విలేజ్ వారీగా బందోబస్తు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము ప్రాబ్లమెటిక్ ఉన్నటువంటి వారందరి మీద బౌండర్ కేసులు ఇంతమంది ఛానల్ చేసాము మోర్ దాన్ థౌజండ్ మెంబర్స్ లాస్ట్ టైం మనం బౌండర్ చేశాము ఈ మధ్యన జరిగిన కేసులలో కూడా లిస్ట్ అవుట్ చేసి ఎవరైతే డబుల్ మంగర్స్ ఉన్నారో ఎవరైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తారని చూడారో వాళ్ళందరికీ కూడా బాగుండీ చేస్తూ ఉన్నాము ఈ రోజు నుంచి వెళ్ళి ఏడు చోట్ల ఎస్ఎస్టీసు ఫ్లయింగ్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్లను కూడా ఈ రోజు నుంచి వెళ్ళి ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ చేశాము టీమ్స్ అంతా వచ్చాయి ఇప్పుడు ఇంతమంది మేము కొద్దిగా క్లాత్ తీసుకున్నాము ప్రతి ఇష్యూలో కూడా పోలీసులో ఏ డ్యూటీస్ చేయాలనే విషయంలో కూడా వాళ్ళకి సపరేట్గా సెట్ కాన్ఫరెన్స్లు తీసుకొని పోలీస్ కాన్ఫరెన్స్ ఫోన్ ఫోన్ కాన్ఫరెన్స్ తీసేసుకొని టెలికాన్ఫరెన్స్ చేసుకొని ప్రతి సందర్భంలో కూడా వాళ్ళకు స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడ కూడా ఎటువంటి డీవియేషన్ లేకుండా కోడ్ ఆఫ్ కండక్ట్కు తగినట్టుగా వివరించే రీతిలో ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము